Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము. మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని జ్ఞానము అనే మాటని ఆధారం చేసుకొని మనము ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆయన జ్ఞానవంతుడని, ఆయన జ్ఞానము మితిలేనిదని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ముందు మనం చదువుకున్న మాటలో మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము అని భక్తుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో లిఖించినట్లుగా మనం చదువుకున్నాం. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి జ్ఞానము నాకు నేర్పుము. జ్ఞానము, మంచి జ్ఞానము. మన దేవుడు మంచి దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయన జ్ఞానం ఇచ్చేవాడు, ఆయనే జ్ఞానమై ఉన్న దేవుడు. ఆ జ్ఞానం కూడా ఎలాంటి జ్ఞానం అంటే మంచి జ్ఞానం. మంచివారు మంచి పనులు చేస్తారు, చెడ్డవారు చెడ్డ పనులు చేస్తారు. ఆ విధంగా వాళ్ళల్లో ఉన్న లక్షణాలను బట్టి వాళ్ళ పనులు చేస్తూ ఉంటారు. మంచివారైతే ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో ఆలోచిస్తూ వాళ్ళు చేసే ప్రతి మా పని మంచి పనిగా, వాళ్ళు మాట్లాడే మాటలు కూడా మంచి మాటలుగా ఉంటుంది. అదే దుర్మార్గులైతే లేదంటే వాళ్ళ చెడుతనమును వాళ్ళ మాటల రూపంలో, వాళ్ళ క్రియల రూపంలో వ్యక్తపరుస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో మంచి జ్ఞానమును నేర్పే దేవుడు. ఎందుకు మంచి జ్ఞానం అంటే ఆయన చెడు జ్ఞానం నేర్పించేవాడు కాదు. ఎందుకంటే ఆయన చెడ్డవాడు కాదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మంచివాడు. ఈ లోకాన్ని సృష్టించినప్పుడు మొదటి రోజు, రెండవ రోజు, మూడో రోజు ఆయన సృష్టిని సృష్టించినప్పుడు కూడా ఆది కాండము మొదటి అధ్యాయము మొదటిలో వెలుగును సృష్టించినప్పుడు అది మంచిది అని ఆయన పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దాదాపుగా ప్రతి ఆరు రోజుల్లో ప్రతిరోజు గురించి ఆయన తను చేసిన ఆ సృష్టిని ఇది మంచి, ఇది మంచిది, ఇది మంచిది అని దేవుడు పలికినట్లుగా చూస్తూ ఉన్నాం. తను చేసినది యావత్తు మంచిదిగా దేవుడు చూశాడు. ఆది కాండము మొదటి అధ్యాయము నాలుగో వచనంలో మనం ఒక మాటను మనం చదువుకుంటే, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను. తను సృష్టించిన సృష్టిలో తను సృష్టించిన ఆ సృష్టిలో వెలుగు ఎలాంటిదంటే అది మంచిదిగా దేవుడు చూస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే పదో వచనంలో మనం చూస్తే ఆదికాండం మొదటి అధ్యాయం పదో వచనంలో దేవుడు ఆరిన నేలను భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములు అని పేరు పెట్టెను, అది మంచిది అని దేవుడు చూశాను. ఈ ఉదాహరణలన్నీ మనం ఎందుకు చదువుతున్నామంటే ఆయన మంచి జ్ఞానమును దయచేసే దేవుడు. ఏ విధంగా మంచి జ్ఞానం దయచేసేవాడంటే ఆయనే మంచివాడు, ఆయనలో ఉన్న లక్షణాలే మంచివి, ఆయన చేసిన క్రియలు, ఆయన చేసిన పనులు, ఆయన తయారు చేసిన వస్తువులు కూడా మంచివి అని ఉదాహరణగానే సృష్టి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పన్నెండవ వచనంలో కూడా మనం చూస్తే ఫలవృక్షములను, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిది అని దేవుడు చూచెను. మంచిది అని దేవుడు చూచెను అంటే తను సృష్టించిన వెలుగు మంచిది, తను సృష్టించిన జలరాశులు సముద్రాలు మంచివి, తను సృష్టించిన ఫలవృక్షములు మంచిదిగా మనం చూడొచ్చు. పద్దెనిమిదవ వచనంలోకి వచ్చేసరికి పగటిని రాత్రిని ఏలుటకు, వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని నుంచెను, అది మంచిది అని దేవుడు చూచెను. దేవుడు చేసింది మంచిది, దేవుడు చూసినప్పుడు కూడా అవి మంచిదిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇరవై ఒకటో వచనంలో కూడా చూస్తే ప్రతి పక్షిని ఆయన సృష్టించాడు, అది మంచిదిగా దేవుడు చూచాడు. అంటే వీటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన సృష్టి మంచిదిగా సృష్టించాడు. ఆకాశము మంచిదిగా, భూమి మంచిగా, సముద్రాలు జలచర జీవులు మంచిగా, అందులో ఉండే జీవులు మంచిదిగా, ఆయన వెలుగునివ్వటానికి ఇచ్చిన ఆ వెలుగు జ్యోతులు మంచివిగా దేవుడు సృష్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఐదవ వచనంలోకి వచ్చేసరికి సమస్త పురుగులు చదువుదామా? ఇరవై ఐదవ వచనం, దేవుడు ఆయా జాతుల ప్రకారం అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారం, పశువులను ఆయా జాతుల ప్రకారం, నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను, అది మంచిది అని దేవుడు చూశాను. పక్షులు, జలచరాలు, టోటల్గా సమస్తము సమస్తము చదువుదాం. ఆది కాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. ఈ మాటని ఉదయకాలం ముందు మనకు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. తను చేసినది యావత్తు, తను చేసిన సమస్తము. ఆయన కొంత మంచి చేసి కొంత చెడు చేయటము, కొంత చెడు చేసి కొంత మంచి చేయటము, సగం సగం చేయటము, పర్సంటేజ్లో కొద్దిగా ఎక్కువ తక్కువగా కొంత మంచి కొంత చేయడం కాదు. కానీ ఆయన సృష్టించిన సమస్తము మంచిదిగా సృష్టించాడు. ఎందుకంటే ఆయన మంచి దేవుడు. ఆయన దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేసినట్లయితే ఆయన అన్నిటినీ తన బిడ్డలకు అన్ని శ్రేష్టమైనవి ఇచ్చేవాడు. ఆయన ఆకాశము శ్రేష్టమైనదిగా మనకిచ్చాడు, జలచర జీవులు మంచి శ్రేష్టమైనవిగా ఇచ్చాడు, పర్వతాలు శ్రేష్టమైనవి ఇచ్చాడు, భూమి శ్రేష్టమైనదిగా ఇచ్చాడు, వెలుగు శ్రేష్టమైనదిగా ఇచ్చాడు, సమస్తము జలచర జీవులు, పాకులు, పక్షులు, పురుగు ప్రతిదీ మంచిగా ఇచ్చాడు. ఆయన దగ్గరికి వచ్చి జ్ఞానమును మనం అడిగినా కూడా ఆయన మంచి జ్ఞానమును దయచేసేవాడు. అదే మనం చదువుకున్నాం నూట పంతొమ్మిదవ కీర్తనలో, మంచి జ్ఞానము నాకు నేర్పు. అయ్యో మంచి దేవుడా, మంచిని ఇచ్చే దేవుడా, మంచి గల దేవుడా, సమస్తమును మంచిగా చేశావు, సమస్త యావత్తును అనే మాటని మనం చదివినప్పుడు సమస్త యావత్తును ఆయన మంచిదిగా చేశాడు. కానీ మానవులమైన మనము మంచితనము లేక మనము చెడు మార్గంలో వెళ్ళిపోతుండగా తిరిగి మంచి జ్ఞానమును మనకు దయచేశాడు. ఏ విధంగా మంచి జ్ఞానం దయచేశాడో తెలుసా? మనం వెళ్తున్న మార్గము విశాలమైన మార్గమని, మనం వెళ్తున్న మార్గము పాపపు మార్గమని, మనం వెళ్తున్న మార్గము చీకటి మార్గమని, మనం వెళ్తున్న మార్గము తాత్కాలిక ఆనందమే కానీ చివరికి మనందరము నరకంలోకి వెళ్ళిపోతామని అజ్ఞానులుగా ఉంటుండగా అజ్ఞానులైన మన కోసం ఆయన మంచి జ్ఞానమును దయచేశాడు. మంచి వివేకములు తెలుసుకునే ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేశాడు. కాబట్టి దేవుని వాక్యము వెదజల్లబడుతున్నప్పుడు, దేవుని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు ఆ గ్రహించే ఆ మంచి జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేసుడు ద్వారా, యేసు ప్రభు వారి ద్వారా మనము విమోచన రక్షణ దొరుకుతుందని ఆ జ్ఞానముతో, దేవుడు మనకిచ్చిన జ్ఞానముతో అది మనం తెలుసుకున్నట్టు ద్వారా మనం కూడా ఆయన యందు రక్ విమోచించుట, ఆయన యందు రక్షింపబడు ద్వారా, ఆయన యందు విశ్వసించుట ద్వారా మనం రక్షింపబడిన వారంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన మంచి జ్ఞానమును దయచేసే దేవుడు, మంచి దేవుడిగా చూస్తూ ఉన్నాం. అలాంటి మంచి జ్ఞానవంతుడైన దేవుడిని మనం కలిగి ఉన్నందుకు, తన బిడ్డలకు సమస్తమును మంచిది దయచేసే ఆ దేవుడు మనకి దేవుడిగా కలిగి ఉన్నందుకు ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్ర వందనములైనా. మంచి జ్ఞానమును దయచేసే దేవుడు, మీరు చేసినది సమస్తము మంచేనాయనా, మీరు సమస్తము మంచివే మీ బిడ్డలకు ఇచ్చే దేవుడు. మంచి జ్ఞానమును కూడా మీరు మాకు దయచేసి మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రములు వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.